Welcome to my YouTube channel Srinu Pentakota.
దక్షిణ భారతదేశ తెలుగు చలనచిత్రంలో ఒక చరిత్రంటూ సృష్టించిన సూపర్ స్టార్ గారి తనయుడు, అలాగే రైజింగ్ స్టార్ రమేష్ బాబు గారు మూడో తరం కథానాయకుడు ఈరోజు జయకృ జయకృష్ణ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే విశాఖపట్నం సరస్వతి పార్క్ ఆవరణలో కేక్ కటింగ్తో సహా మరియు ప్రేమ సమాజంలో కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. దినదిన ప్రవర్తమానంగా ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలని, చిత్ర పరిశ్రమలో అనేక విజయాలు సాధించాలని మేము మనసారా కోరుకుంటున్నాం. కృష్ణ గారి సీనియర్ అభిమానులుగా మేము ఎల్లప్పుడూ ఆయన కుటుంబానికి ఏ ఒక్క చిత్రం వచ్చినా సరే మేము పూర్తి సహాయ సహకారాలు అందించి ఆయనకు విజయాలు చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
సూపర్ స్టార్ కృష్ణ గారి మనమడు రమేష్ బాబు గారి అబ్బాయి జయకృష్ణ గారు బర్త్డే విశాఖపట్నంలో చాలా గ్రాండ్ గా ఘనంగా జరుపుకుంటున్నాం. కృష్ణ, మహేష్ బాబు, రమేష్ బాబు అభిమానులందరూ కూడా. అదే ఈ రోజు సరస్వతి పార్క్ ఆవరణలో కేక్ కటింగ్ కార్యక్రమం కూడా తలుపు తలిచాము. దీని తర్వాత దీని కంటిన్యూషన్ అలాగే విశాఖపట్నం ప్రేమ సమాజంలో వృద్ధులకు పండ్ల పంపిణీ, అలాగే భోజన కార్యక్రమం సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. జయకృష్ణ గారు తొందరలో ఆయన సినిమాలో ఇంట్రడ్యూస్ చేస్తూ సినిమా కూడా అతి త్వరలో రిలీజ్ అయ్యి ఫుల్ సక్సెస్ఫుల్ నటుడిగా పేరు తెచ్చుకోవాలని, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు ప్రజలందరూ కూడా ఆ జయకృష్ణ గారిని ఆశీర్వదించాలని, అతను నటుడిగా మంచి పేరు తెచ్చుకొని యావత్ భారతదేశాన్ని మంచి పేరు తేవాలని, అలాగే అతి త్వరలో మహేష్ బాబు గారి యాభై సంవత్సరం పుట్టినరోజు కూడా గ్రాండ్ గా చేసి ఈ ఘట్టమనే కుటుంబం పేరు నిలబెడతామని ఈ సందర్భంగా సూపర్ స్టార్ కృష్ణ, మహేష్ బాబు, రమేష్ బాబు ఫ్యాన్స్ విశాఖపట్నం నుంచి మీకు తెలియజేస్తున్నాం. Thank you.
Super star Krishna, Mahesh Babu, Ramesh Babu అభిమానులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు మేము తెలియజేస్తున్న పరిస్థితి ఏమంటే, మా మూడో తరం సూపర్ స్టార్ జయకృష్ణ గారు ఇంట్రొడ్యూసింగ్ అవుతున్న సందర్భంలోనే ఆయనది మొదటి పుట్టినరోజు ఈ రోజు విశాఖపట్నంలోని సరస్వతి పార్క్ అనేది మాది చిరస్థాయిలో అడ్డా. గత యాభై సంవత్సరాల నుంచి సూపర్ స్టార్ కృష్ణ గారు అడ్డాగా, దాని తర్వాత రమేష్ బాబు అడ్డాగా, దాని తర్వాత మహేష్ బాబు అడ్డాగా ఈ సరస్వతి పార్క్ ఒక చిరస్థాయిగా మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ఇది బాగా నోటెడ్ అయిన స్థలం. అంచేత ఇక్కడే మొదటి పుట్టినరోజు జరుపుకొని ఆయన త్వరలోనే చిత్రంకి హీరోగా పరిచయం అవుతున్న సందర్భంలోనే యావత సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు, మహేష్ బాబు అభిమానులు, రమేష్ బాబు అభిమానులు ఆయనకి మంచి మార్గంలో నడిపిస్తాడని, మంచి మంచి చిత్రాలు చేస్తారని, మంచి సేవా కార్యక్రమం నిర్వహిస్తారని అది మేము తెలియజేసి సంతోషంగా సెలవు తీసుకుంటాం.
గురుగారు తీయట్లేదు, ఉంటాను ఉంటాను ఉంటానులేండి.
సార్ సార్ చిన్న కేక్ సార్ సార్ మా మూడో తరం.
ఈరోజు మా సూపర్ స్టార్ కృష్ణ గారి మనవడు, రైజింగ్ స్టార్ రమేష్ బాబు తనయుడు, మూడో తరం సూపర్ స్టార్ మా జయకృష్ణ బాబు బర్త్డే సందర్భంగా ఈరోజు ప్రత్యక్షంగా వీళ్ళకి వచ్చిన అభిమానులు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు నిజంగా మన శ్రీను ఈ తరం ఈ మన దసరా పోయిన తర్వాత వీళ్ళకి మూడో సూపర్ స్టార్, మూడో తరం సూపర్ స్టార్, నాటి సూపర్ స్టార్ కృష్ణ, నేటి సూపర్ స్టార్ మహేష్ బాబు, రాబోయే సూపర్ స్టార్ జయకృష్ణ బాబుకి జయకృష్ణ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు రాబోయే తరానికి మరిన్ని ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ, అన్ని వేళ మాకు ఈ ఫ్యాన్స్ కూడా ఇలా సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.